ఇప్పుడు మన దాంట్లో ఇప్పుడు కాయలన్నీ పండినవి, చెట్టుకే వాడిపోతున్నాయి. ఇప్పుడు తెంపితే ఫస్ట్ కోత ఎకరానికి నాకు తెలిసి ఒక పదిహేను పదహారు క్వింటాలు ఖచ్చితంగా అవుతుంది అనుకుంటున్నాను నేను. నువ్వేమంటావు? ఇప్పుడు కాపు
మాకు మా అంటే ఇరవై రావచ్చు అనుకుంటున్నా సార్.
ఎకరానికి ఇరవై వస్తాయి అంటే
ఎకరానికి ఇరవై ఇరవై మొదలు పట్టుకొని కొమ్మల వరకు చివరి వరకు కూడా కాపే ఉంది సార్, కాపే ఉంది.
కాపే ఉంది, ఇరవై క్వింటాలు దిగుబడి వస్తుంది ఫస్ట్ కోతకి.
నాకైతే ఇరవై దిగుబడి అనేది నాకు నమ్మకం.
ఇది మూడు కోతలు దిగిద్ది. మూడు కోతల మీద రెండు ఎకరాలకి డెబ్బై ఎనభై క్వింటాలు అయిద్ది, అందులో ఎటువంటి డౌటే లేదు.
నాకైతే సెవెంటీ ఫైవ్ టార్గెట్ ఉంది సార్, తక్కువలో తక్కువ అయినా కావాలనుకుంటున్నాను.
Seventy five seventy five target ఉంది రైతుకి రెండు ఎకరాలకి. పెట్టుబడి కూడా ఇప్పటికి ఇరవై ఏడు వేలు ఏంటంటే ఇంకైతే ఇంకో పదిహేను ఇరవై వేలు అయిద్ది మొత్తం మీద. ఒక
ఇరవై అయినా పెద్ద సమస్య ఏం కాదు సార్, ఇది
సమస్య ఏం కాదు నీకు, ఇవాళ దిగుబడి ఎక్కువైతుంది.
కింట పైసలు కావాలి.
అంతే అంతే. ఇవాళ దీన్ని డెబ్బై క్వింటాలు పండిస్తుండ్రు రైతు. పురుగు మందులకి వాటికి మన నిఖితా ఆయిల్స్కి పెట్టుబడి మూడు క్వింటాలే ఓన్లీ.